లోకాసువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఒకటి నుండి ముప్పై ఎనిమిది వరకు ఈ విధముగా వ్రాయబడి ఉంది కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన పారచూచెను ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూచి ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసనని మీతో నిజంగా చెప్పుచున్నాను వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరిగాని ఈమె తనలేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసనని వారితో చెప్పెను కొందరు ఇది అందమైన రాళ్లతోనూ అర్పితములతోనూ శృంగారింపబడి ఉన్నదని దేవాలయమును గూర్చి మాటలాడుచుండగా ఆయన ఈ కట్టడములు మీరు చూచుచున్నారే వాటిలో రాతిమీద రాయి ఉండకుండా అవి పడద్రోయబడు దినములు వచ్చుచున్నవని చెప్పిను అప్పుడు వారు బోధకుడా అలాగైతే ఇవి ఎప్పుడు జరుగును ఇవి జరుగబోవునని సూచన ఏమని ఆయన నడుగగా ఆయన మీరు మోసపోకుండా చూచుకొనుడి అనేకులు నా పేరట వచ్చినేనే ఆయనననియు కాలము సమీపించననియు చెప్పుదురు మీరు వారి వెంబడిపోకుడి మీరు యుద్ధములను గోర్చియు కలహములను గోర్చియు వినినప్పుడు జడియకుడి ఇవి మొదట జరగవలసి ఉన్నవి గాని అంతము వెంటనే రాదని చెప్పెను మరియు ఆయన వారితో జనము మీదికి జనమును రాజ్యము మీదికి రాజ్యమును లేచును అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును టెగుళ్లను కరువులను తటస్థించును ఆకాశము నుండి మహాభయోత్పాతములను గొప్ప సూచనలను పుట్టును ఇవన్నీ జరుగక మునుపు వారు నిమ్మును బలాత్కారముగా పట్టి నా నామము నిమిత్తము నిమ్మును రాజుల యద్దకును అధిపతుల యొద్దకును తీసుకొని పోయి సమాజ మందిరములకు చెరసాలలకు అప్పగించి హింసింతురు ఇది సాక్ష్య అర్ధమై మీకు సంభవించును కాబట్టి మేమేమి సమాధానము చెప్పుదుమా అని ముందుగా చింతింపకుందుమని మీ మనస్సులో నిశ్చయించుకుండి మీ విరోధులందరూ ఎదురాడుటకును కాదనటకును వీలు కాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును తల్లిదండ్రుల చేతను సహోదరుల చేతను బంధువుల చేతను స్నేహితుల చేతను మీరు అప్పగింపబడుదురు వారు మీలో కొందరిని చంపితురు నామము నిమిత్తము మీరు మనుష్యులందరి చేత ద్వేషింపబడుదురు గాని మీ తల వెండ్కలలో ఒకటైనను నశింపదు మీరు మీ ఓర్పుచేత మీ ప్రాణములను దక్కించుకొందురు ఎరుషలేము దండల చేత చుట్టబడుట మీరు చూచినప్పుడు దాని నాశనము సమీపమయ్యున్నదని తెలిసి అప్పుడు ఏదయలో ఉండువారు కొండలకు పారిపోవలెను దాని మధ్య నుండి వారు వెలుపలికి పోవలెను పల్లెటూళ్లలోని వారు దానిలో ప్రవేశింపకూడదు లేఖనములలో వ్రాయబడినవన్నీ నెరవేరుటకై అవి ప్రతి దండన దినములు ఆ దినములలో గర్భిణులకు పాలిచ్చు శ్రమ భూమి మీద మిక్కిలి ఇబ్బందిలు ఈ ప్రజల మీద కోపమును వచ్చును వారు కత్తివార్త కూలుదురు చెరపట్టబడిన వారై సమస్తమైన అన్యజనముల మధ్యకు పోగుదురు అన్యజనముల కాలములు సంపూర్ణ మగువరకు ఎరూషలేము అన్యజనముల చేత త్రొక్కబడును మరియు సూర్య చంద్ర నక్షత్రములలో సూచనలను భూమి మీద సముద్రత రంగముల ఘోష వలన కలవరపడిన జనములకు శ్రమయు కలుగును ఆకాశమందలి శక్తులు కదిలింపబడును గనుక లోకము మీదికి రాబోవుచున్న వాటి విషయమై భయము కలిగి చూచుచు ఎదురుచూచుచు చెడి కూలుదురు అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావంతోను మహామహిమతోను మేఘారూరుడై వచ్చుట చూతురు ఇవి జరుగనారంభించినప్పుడు మీరు ధైర్యము తెచ్చుకుని మీ తలలెత్తికొనుడి మీ విడుదల సమీపించుచున్నదనెను మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను అంజూరపు వృక్షమును సమస్త వృక్షములను చూడుడి అవి చిగిరించు చూచి వసంత కాలమప్పుడే సమీపమాయనని మీ అంతట మీరు తెలిసి గదా అటువలే మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు దేవుని రాజ్యము సమీపమాయనని తెలిసి కొనుడి అవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలే మాత్రమును గతింపవు మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తువలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరివచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి ఆ దినము భూమి ఎందంతటా నివసించు వారందరి మీదికి అకస్మాత్తుగా వచ్చును కాబట్టి మీరు జరగబోగు వీటి నెల్లను తప్పించుకుని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తిగల వారుగునట్లు కొన్ని ప్రాచీన ప్రతులలో పాత్రులని నియంచబడునట్లు అని పాఠాంతరము ఎల్లప్పుడూ ప్రార్థన చేయచు మెలకువగా ఉండుడని చెప్పెను ఆయన ప్రతిదినము పగటి ఎందు దేవాలయంలో బోధించుచు రాత్రివేళ ఒలివలకొండకు వెళ్ళుచు కాలము గడుపుచుండెను ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయంలో ఆయన యొద్దకు పెందలకడ వచ్చుచుండిరి